హాయ్ అండి, నమస్కారం. ఈరోజైతే మా వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. చూడండి, ఇది 1224 రకానికి సంబంధించిన వంగడం అండి. ఇది చాలా బాగా వస్తుందండి దిగుబడి. ఇది ఏంటంటే ముఖ్యంగా ఎక్కువ వాటరు ఉన్న ప్రాంతంలో మాత్రమే వేసుకోవాలి. ఈ వాటర్ ఉన్న ప్రాంతంలో వేసుకున్నట్లయితే అధిక దిగుబడి వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మేము వదిలిపెట్టమండి. వర్షాకాలం పండుతుంది, యాసంగి పండుతుందండి. చూడండి గులక ఎలా వచ్చిందో. ఎటు చూసినా ధాన్యమే అండి. ప్రతి ఒక్కరు రైతులు ఏంటంటే ఎక్కడైతే మీకు ఎక్కువ వాటరు నిల్వ ఉంటుందో ఆ ప్రాంతంలో ఈ వరిని మనము నాటుకోవాలి. ఈ వాటరు ఎక్కువ ఉన్న ప్రాంతంలో అధిక దిగుబడి వస్తుంది. మీరు గమనించండి. అందురు పొలాలలో, ఎత్తైన ప్రాంతంలో కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది. అందురు పొలాల్లో మాత్రమే ఎక్కువ దిగుబడి వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మా బావి అండి. చూడండి, దీనికి ప్రభుత్వం నుండి కూడా మనకు బోనస్ వస్తుంది. ఈ బోనసు ప్రతి ఒక్క రైతుకు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వము దీనికి బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క రైతు ఎక్కడనైతే అధిక నీరు ఉంటుందో ఆ ప్రాంతంలో మీరు ఈ 1224 సంబంధించిన వరిని తప్పనిసరిగా నాటుకోండి. మేమైతే అధిక దిగుబడి పొందుతున్నాము మరియు లాభాలు వస్తున్నాయి, బోనస్ వస్తుంది. సో ఇలాంటి చాలా వీడియోలు మీకు నేను చేస్తానండి. చూడుర్రి ఎంత బాగా వచ్చిందో. ఎటు చూసినా కూడా ఊస లేదండి, రోగం లేదండి, దోమ లేదండి.